ఆ, రెండవ అంతర్జాతీయ Telugu Mahasabhalu గైట్ కాలేజ్ ప్రాంగణంలో చాలా అద్భుతంగా, చాలా ఘనంగా జరుగుతున్నాయి. అయితే ఈ గైట్ కాలేజ్ యొక్క మా యాజమాన్యం మనతో పాటు ఉన్నారు. సో మేడంతో మనం మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
ఆ, నమస్కారం అండి. I am Doctor Major Kalyani Bhagavathi, professor in Commerce and Management Studies, GIET degree కళాశాల.
ఓకే మేడం, మీ గైట్ కాలేజ్ ప్రాంగణంలో ఇంత భారీ ఎత్తున Telugu Mahasabhalu నిర్వహిస్తున్నారు కదా, మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది మా సౌభాగ్యం కింద ఫీల్ అవుతున్నామండి. రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభల్లో ఈ రకంగా అన్ని కళాశాలలకు, మొత్తం యావత్ ప్రపంచానికి కూడా ఆతిథ్యం ఇవ్వడం అనేటువంటిది ఇది చాలా హర్షించినటువంటి విషయము. ఇది అందరం ప్రతి ఒక్కళ్ళం కూడా గైట్ కాలేజ కళాశాలలో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ కానీ స్టూడెంట్స్ కానీ చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. ఇది జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక మర్చిపోలేనటువంటి మధురానుభూతి కింద మిగులుస్తుంది అనడంలో ఏ రకమైనటువంటి సందేహం లేదు.
అంటే ఈ ప్రోగ్రాం కోసం మీరు ఎన్ని రోజుల నుంచి ప్రిపరేషన్స్ కానీ, కార్యక్రమాల కోసం కానీ, ఏర్పాట్లు కానీ ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారు మేడం? అంటే ఇలాంటి ఆ, ఉంటాయి కదా, ఇలాంటి జాగ్రత్తలు, ఎలాంటి ఫెసిలిటీస్ అవన్నీ ఎట్లా జరుగుతున్నాయి ఇక్కడ, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
ఇది చాలా పకడ్బందీగా, వ్యూహాత్మకంగా దీన్ని తయారు చేయడం అనేటువంటి జరిగింది. ఇన్- ఈ యొక్క కార్యక్రమం ఇంత భారీ ఎత్తున అంటే సఫలీకృతం అవుతున్నందుకు దీని వెనకాల మా యాజమాన్యం యొక్క కృషి, పట్టుదల, వారికి ఒక మంచి అండ్ అంతర్జాతీయ ప్రోగ్రామ్ని ఆ, భారత ప్రజానీకానికి అందించాలనేటువంటి కోరిక, ఇవన్నీ కూడా దీని వెనకాల మనకి బలనీయంగా కనిపిస్తున్నాయి. అండ్ మా యా- యాజమాన్యం మాత్రం చాలా డబ్బుకి ఏ రకంగానూ కూడా వెనుకాడకుండా అంటే భారీ ఎత్తున మంచి ప్రణాళికలతోటి ముందుకు వెళ్తుంది అనడంలో ఏ రకమైనటువంటి సందేహం లేదండి. దా- నేను అనుకోవడం గత వన్ ఇయర్ నుంచి కూడా దీనిపైన చాలా కసరత్తు జరుగుతుందని చెప్పని మనం భావించాలి. బిహైండ్ the screen యాజమాన్యం మాత్రం చాలా పకడ్బందీగా, వ్యూహాత్మకంగా ప్రతి ఒక్క అడుగు కూడా ఆచి తూచి అండ్ వచ్చినటువంటి ప్రతి ఒక్క అతిథికి కూడా ఏ రకంగా మనం మంచి అండ్ సహాయకర సహాయకరంగా ఉండగలుగుతాం, మనం ఏ రకంగా దీని ఒక మధురానుభూతి కింద మనం వాళ్ళకి మిగల్చగలుగుతాము, they should carry all good memories while they are leaving the campus అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఈ కా- కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఓకే మేడం, మీ కాలేజీ యొక్క విద్యార్థులు ప్రతి ఒక్కరు కానీ ప్రతి ఒక్క కార్యక్రమంలో చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. మరి వాళ్ళకి ఏ విధంగా మీరు ప్రోత్సాహం అందించారు?
ఇదంతా కూడా విద్యార్థులకు అనేక విషయాలను నేర్చుకునే నేర్చుకునేందుకు ఒక వేదిక కింద ఉండడంలో ఏ రకమైనటువంటి సందేహం లేదండి. ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈ యొక్క కవుల దగ్గర నుంచే కాదు, కళాకారుల దగ్గర నుంచే కాదు, ఇన్ని కళాశాల నుంచి వచ్చినటువంటి వివిధ రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు అందిస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, వాళ్ళని తయారు చేస్తున్నటువంటి సిబ్బంది అండ్ అలాగే నాట్యాచార్యుల దగ్గర నుంచి కూడా ఎన్నో విషయాలు ప్రతి ఒక్క విద్యార్థి నేర్చుకుంటున్నారు. ఎప్పుడు లెర్నింగ్ త్రూ ఇంటరాక్షన్ అంటాము. మనం బయటికి వెళ్తేనే, సమాజంలో బయటికి ఎక్స్పోజ్ అవుతేనే మనం అన్ని విషయాలు నేర్చుకోగలుగుతాము. మా గైట్ విద్యార్థులకి ఇది ఒక సువర్ణ అవకాశం. ఇరవై ఐదు సంవత్సరాల స్వర్ణోత్సవ సందర్భంగా కూడా ఈ యొక్క కళాశాల యాజమాన్యం ఏర్పాటు చేసినటువంటి అంతర్జాతీయ సభ ప్రతి ఒక్కరికి ఒక మంచి అనుభూతిని మిగల్చడంతో పాటు ఎన్నో విషయాలు నేర్చుకునేందుకు ఒక వేదికని ఏర్పాటు చేసిన అనడంలో సందేహం లేదండి.
ఆ, చూస్తున్నారు కదా మేడం వాళ్ళు మనకు ఎంత చక్కటి సందేశాలు ఇచ్చారు. దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు, మనం ఏ స్థాయిలో ఉన్నా ఏ స్థాయికి వెళ్ళినా ప్రతి ఒక్కరు మనం ఒక స్థాయికి వెళ్ళామంటే మనకు దానికి వెనకాల ప్రతి మనకు ఫస్ట్ గురువే మనకు ఆ, ప్రత్యక్ష దైవం అనమాట. గురువులు మనకు ప్రోత్సాహం ఇస్తే మనం ఏ స్టేజ్కైనా ఖచ్చితంగా వెళ్తాము. సో ఇలాంటి గురువులకు మనకు ప్రాధాన్యం ఇవ్వడం ఖచ్చితంగా తెలియజేసుకోవాలి. Thank you so much madam.